Hi friends, my name is Ramu, faculty of geography and director of Sri Vijetha Institute. మీరు ఆంధ్రప్రదేశ్లో ఉంటూ ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపేర్ అవుతున్నారా? అయితే మీ ప్రిపరేషన్ ఎంతవరకు కొనసాగించారు? ఈ డిఎస్సిలో విజయం నేను సాధించగలనా అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఒక టెస్ట్ సిరీస్ అనేది మీరు రాయవలసి ఉంటుంది. మరి మీకోసం మన శ్రీ విజేత ఇన్స్టిట్యూట్ భీమవరం వారు ఒక అద్భుతమైన టెస్ట్ సిరీస్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఏంటి ఈ టెస్ట్ సిరీస్ అంటే, మొత్తం డిఎస్సిలో ఉన్న సిలబస్ మొత్తాన్ని మనం ఒక ఐదు వేల క్వశ్చన్ల కింద తయారు చేసి ఆ సిలబస్ మొత్తాన్ని పదిహేను టెస్టులుగా మనం డివైడ్ చేయడం జరిగింది. సో ఈ టెస్ట్ అనేవి ప్రతి బుధవారము మరియు ఆదివారము మనకి డిఎస్సి బోర్డు ఏ విధంగా నిర్వహిస్తుందో అదే విధంగా మనం ఈ యొక్క ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క టెస్ట్ సిరీస్ సంబంధించి మీరు ఆఫ్లైన్ రాయొచ్చు, ఆన్లైన్ రాయొచ్చు. ఇది ఆఫ్లైన్లో మీరు రాయాలనుకుంటే విజేత ఇన్స్టిట్యూట్ అనేది మనకి భీమవరంలో ఉంది. అడ్రస్ మావుళ్ళమ్మ గుడి దగ్గర పంజాబ్ నేషనల్ బ్యాంక్ పైన మనకి థర్డ్ ఫ్లోర్లో వెన్యూ ఉంది. ఇక్కడ నేరుగా మీరు ముందుగా మన ఫోన్ నెంబర్లకి కాల్ చేసి మీ పేరు అనేది నమోదు చేసుకుని ఈ టెస్ట్ సిరీస్ అనేది మీరు రాయొచ్చు. అదేవిధంగా ఆన్లైన్లో రాయాలనుకుంటే రాము సార్ లాజిక్స్ అనేటువంటి ప్లే స్టోర్ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్లో test series two point zero A P D S C S G T S C అని ఉంటుంది. సో అందులో ఉన్నటువంటి అమౌంట్ ద్వారా మీరు పర్చేస్ చేసుకుంటే అక్కడ యాప్ను డౌన్లోడ్ చేసుకుని టెస్ట్ అన్ని వినియోగించుకోవచ్చు. మరి యొక్క టెస్ట్ సిరీస్ అనేది రేపు మే ఐదో తేదీ ఆదివారం నుంచి మనకి ప్రారంభమవుతుంది. మరి మీరు వెంటనే ముందుగానే మీ పేరు నమోదు చేసుకుని ఈ యొక్క ఫుల్ సిలబస్ షీట్ అంతా కూడా పదిహేను టెస్టుల సిలబస్ షీట్ అంతా కూడా మీరు ముందుగా పొందితే ఏ టెస్ట్ను ఎప్పుడు చదువుకోవాలో అప్పుడు చదువుకుని మీరు వచ్చి ఆ టెస్ట్ సిరీస్ రాసుకుంటే ఖచ్చితంగా ఇది మీ విజయంలో కీలక పాత్ర వహిస్తుంది. మనం ఎంత ప్రిపరేషన్ చేసామన్నది కాదు, ఎంత ప్రిపరేషన్ స్ట్రాంగ్గా చేసామనేది మనకు తెలియాలంటే అది ఒక టెస్ట్ ద్వారానే తెలుస్తుంది. ఈ యొక్క టెస్ట్ సిరీస్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క మీ మెలకువలన్నీ కూడా బయటపడతామనే ఉద్దేశంతో మనం ఈ టెస్ట్ సిరీస్ తయారు చేసాం. మరొక్కసారి చెప్తున్నాను, టెస్ట్ సిరీస్ ఆఫ్లైన్ అయితే భీమవరం విజేత ఇన్స్టిట్యూట్లో, ఆన్లైన్ అయితే రాము సార్ లాజిక్స్ యాప్లో. ఎప్పుడు ప్రారంభమవుతుంది? మే ఐదవ తేదీ నుంచి మనకి ప్రారంభమవుతుంది. మరి పూర్తి వివరాలు కావాలంటే eight six double eight nine seven nine six nine six six three zero four seven five seven four seven one నెంబర్కి కాల్ చేయండి. మీ పేరు నమోదు చేసుకోండి. మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి యొక్క టెస్ట్ సిరీస్ మీ జీవితాన్ని ఖచ్చితంగా ప్రభావితపరుస్తుందని హండ్రెడ్ పర్సెంట్ భావిస్తూ ఈ యొక్క టెస్ట్ సిరీస్ ఉపయోగించి మీరు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ all the best. Thank you.